శ్రీమాత్రే నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం.
ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి సోమవారం 22వ తేదీ మొదలు శుద్ధ నవమి 2వ తారీఖు వరకు, 2వ తారీఖు అక్టోబర్ గురువారం వరకు అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. వీటి గురించి మనం కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాం. సంవత్సర కాలం పాటు మనం దేవి ఆరాధన చేస్తే ఎలాంటి ఫలాన్ని పొందుతామో అంతటి ఫలాన్నిచ్చే మహత్తరమైన పుణ్యకాలం ఈ నవరాత్రులు. అందుకనే చిన్న పెద్ద, కులం మతం, ఆడ మగ తేడా అనేది లేకుండా అందరూ దేవి ఆరాధన చేయవలసిన సమయం. అయితే పిల్లలు ఉద్యోగరీత్యా బాధ్యతల వలన సమయం లేని వారి కోసం ఈ 9 రోజుల పాటు తక్కువ సమయంలో పూజ చేసుకునే విధంగా మన శ్రీ లలితాదేవి అనే ఛానల్లో వీడియోస్ పొందుపరచడం జరిగింది. అయితే ఆ అరగంట సమయం కూడా లేని వారి కోసం, ముఖ్యంగా విద్యార్థుల వంటి వారి కోసం దేవి అనుగ్రహం అందరూ పొందాలి అనే సదుద్దేశంతో అత్యంత లఘు పూజా విధానం ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీపాన్ని వెలిగించుకుని ఆ తర్వాత చిన్న చెంబు ఒకటి తీసుకుని దానిని నీటితో నింపి ఆ చెంబుకి గంధపు బెట్టు పెట్టి కుంకుమ అలంకరించి ఆ నీటిలోకి కుంకుమ, పసుపు, కాస్త అక్షింతలు, గంధం అందులో ఉంచి ఆ తర్వాత గణపతికి నమస్కారం చేసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణపతయే నమః అని నమస్కరించుకుని ఇక మనకి 9 రోజులలో కూడా ఒక్కొక్క రోజు ఒక అమ్మవారి అలంకారం జరుగుతూ ఉంటుంది. అంటే మనల్ని కాచి రక్షిస్తున్న ఆ మహాదేవిని అనేక రూపాలుగా మనం అర్చించుకుని తృప్తి పడతాం. ఈసారి మనకి 9 కాకుండా 10 రోజులు అమ్మవారి అలంకారాలు చేసుకునే అవకాశం కలిగింది. ఎలాగా అంటే చవితి తిథి మనకి 2 రోజులు వచ్చింది. అందుకని నవరాత్రులు కాకుండా దశరాత్రులు మనం అమ్మవారి ఆరాధన చేస్తూ ఉన్నాం. ఇందులో మొదటి రోజు ఆరాధన బాలా త్రిపుర సుందరి. బాలా త్రిపుర సుందరి. ఈ బాలా త్రిపుర సుందరి మన ఇంట్లో అమ్మవారి యొక్క ఫోటో ఉన్నా లేకపోయినా పర్వాలేదు. మన ఇంట్లో లక్ష్మీ ఫోటో, పార్వతీ అమ్మ ఏ ఫోటో ఉన్నా మనం ఈ ఆరాధన 9 రోజులు చేసుకోవచ్చు. మొదటి రోజు అలంకారం బాలా అలంకారం కనుక ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః ధ్యాయామి అంటూ అమ్మవారికి అక్షంతలు సమర్పిద్దాం. ధ్యానం సమర్పయామి అంటూ. తర్వాత ఈ అమ్మవారిని మనం ఏర్పాటు చేసుకున్న పీట మీదికి మన దేవుడి గదిలోకి ఆవాహన చేయాలి. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః ఆవాహయామి. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః ఆసనం సమర్పయామి. అమ్మకు అక్షింతలు సమర్పిద్దాం. అలాగే అమ్మవారికి మనం పాదాలు కడుగుతున్న భావనతో అమ్మ మన ఇంట్లోకి వచ్చిన తర్వాత అమ్మవారికి చక్కగా పాదాలు కడుగుతాం. ఆ భావనతో మనం ఏర్పాటు చేసుకున్న చిన్న చెంబులో జలం ఉంది కదా, ఆ జలాన్ని అమ్మవారి యొక్క పాదాలు కడుగుతున్న భావనతో పాదాలకు సమర్పిద్దాం. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః పాదయోః పాద్యం సమర్పయామి. రెండు అమ్మవారి యొక్క పాదాలు ఒక బంగారు పాత్రలో పెట్టి బంగారు చెంబుతో నీళ్లు పోస్తూ కడుగుతున్న భావనతో స్పూన్తో అమ్మవారి యొక్క పాదాలకు నీళ్లు చూపిద్దాం. ఆ తర్వాత ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారి యొక్క చేతులకు జలాన్ని చూపిద్దాం. అలాగే అమ్మవారికి స్నానం చేయిస్తున్న భావనతో మనం ఏర్పాటు చేసుకున్న ఆ చెంబులో నీళ్ళని పుష్పంతో సంప్రోక్షణ చేద్దాం, అంటే చల్లటం, చిలకరించటం. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః స్నానం సమర్పయామి. అనంతరం ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః వస్త్రం సమర్పయామి. వస్త్రార్థం అక్షతంతులు తీసుకుని 4 అక్షంతలు అమ్మకు సమర్పించుకుంటాం. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః గంధం సమర్పయామి. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః కుంకుమలేపనం సమర్పయామి. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి అయి నమః హరిద్రాణీం సమర్పయామి. ఇలా చెప్తూ అమ్మవారికి గంధాన్ని, పసుపు, కుంకుమ, మంగళకర ద్రవ్యాలన్నీ అమ్మవారికి సమర్పణ చేద్దాం. అనంతరం మనకు అవకాశం ఉన్నట్టయితే 3 నిమిషాలు సమయం సరిపోతుంది. లలిత సహస్రనామ పుస్తకాలని బయట దొరుకుతాయి కదా, వాటిలో చివరిలో మనకి అష్టోత్తరాలు ఉంటాయి. అమ్మవారి అన్ని అలంకారాలకు సంబంధించిన అష్టోత్తరాలు ఉంటాయి. ఈరోజు మనం బాలా అనుకున్నాం కాబట్టి బాలా అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలు చదువుతూ అమ్మకు కుంకుమ లేదా పుష్పాలు, లేదు అవి ఏవీ లేకపోయినా పర్లేదు, అమ్మవారి నామాలను చదివి నమస్కరించుకోవచ్చు. లేదు మీకు అంత సమయం లేదు అనుకుంటే మీరేం చేయొచ్చు, అమ్మవారికి నైవేద్యం ఒక బెల్లపు ముక్క కానీ 2 ఎండు ద్రాక్ష పళ్ళు కానీ పెట్టి అమ్మవారికి చూపించి ఆ తర్వాత అమ్మకు హారతి, కర్పూరం వెలిగించి హారతి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే.
అంటూ అమ్మకి హారతి చూపించి ఆ తర్వాత ఆ రక్షను మనం కూడా కళ్ళకత్తుకుని తర్వాత అమ్మవారికి అక్షింతలు తీసుకుని నమస్కారం చేసుకుందాం. అమ్మ, తప్పులుంటే మన్నించు, నీ ఆరాధన విశేషంగా విశిష్టంగా చేసుకునే అవకాశాన్ని నాకు కల్పించు అని అమ్మకు నమస్కరించుకుందాం. ఇలా అంటే అత్యంత లఘువుగా అమ్మవారి యొక్క ఆరాధన చేసి అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. ఎందుకు అంటే ఎంత సమయం లేకపోయినా కూడా ఇప్పుడు మనం చేసే ఈ పూజకి 5 నిమిషాలు సరిపోతుంది. అష్టోత్తరం చేస్తే మరో 3 నిమిషాలు అంటే 10 నిమిషాల్లో పూజ అయిపోతుంది. ఈ సమయం కూడా లేకుండా ఎవ్వరూ ఉండం కనుక అందరం అమ్మవారి ఆరాధన చేసుకుందాం. ఈ వీడియో నుంచి మీ నుంచి ఏదైనా ప్రతిస్పందన వచ్చినట్లయితే నేను ఈ చిన్న పూజను కూడా రికార్డ్ చేసి మీకు అందిస్తాను.
ఇంతగా చెప్పడం ఎందుకు అంటే మనకు శాస్త్రం ఈ నవరాత్రులు 9 రోజులు 3 పూటల విశేషించి దేవి ఆరాధన చేయమని సూచిస్తోంది. అలా కుదరకపోతే 7 రోజులు, అది కాని పక్షంలో 5 రోజులు లేదా 3 రోజులు లేదా నవమి ఒక్కరోజైనా, అది కూడా కుదరకపోతే ఆ రోజు అర్ధపూట, సగం రోజు, అది కుదరకపోతే ఒక అరగంట సేపు లేదా 3 నిమిషాలు. ఇలా శాస్త్రము చాలా గట్టిగా నొక్కి చెప్తోంది ఈ పుణ్యకాలాన్ని అందరూ వినియోగించుకోవాలని. అందుకనే ఈ విశిష్టతను మనం అందరం కూడా అర్థం చేసుకుని అమ్మ కృపకు కటాక్షానికి పాత్రులవుదాం. శ్రీమాత్రే నమః.